హాయ్ అండి, ఈరోజు వీడియోలో చేపల పులుసు నీసు వాసన లేకుండా అలాగే మంచి రుచితో రావాలి అన్న ఇలా ట్రై చేసి చూడండి. ఈసారి చేపల పులుసు ఇంట్లో అందరికీ నచ్చేలాగా ఉంటుందండి. ఈ చేపల పులుసుని ఇలా వండి పెట్టుకొని ఒక 2-3 రోజులైనా తిన్నా కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను బొచ్చ చేప తీసుకున్నానండి. ఈ చేపని మనం ఈ సైజులో కట్ చేయించుకోవాలి. చేపలు ఎప్పుడైనా మనం పెద్ద సైజులో కట్ చేయించుకుంటేనే దాని రుచి అనేది బాగుంటుంది. అలాగే మనం కర్రీ వండుకున్న తర్వాత కూడా విరిగిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే మనం ఈ చేపల పులుసు కోసం నేను 1 కేజీ చేపలు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక 100 గ్రాములు చింతపండును తీసుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఒక టమాటా తీసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఈ సైజులో ఉన్నది తీసుకోండి. మీరు ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. వీటన్నిటిని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి చేపలకు తగినంత ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు ఇప్పుడు దీంట్లో వేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇది కొద్ది వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కట్ట కొత్తిమీరని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దాంట్లో నుంచి కొంచెం వేసుకుంటున్నానండి. మనం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చేపల పులుసుకు మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుందాము. ఇది ఒక్కసారి అలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి పసుపు ఒక స్పూన్ పసుపును వేసుకోండి. ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ను వేసుకుందాము. మీరు చేపల కూరకు తగినంత సాల్ట్ను వేసుకోండి చూసి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నానండి, ఒక స్పూను. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల కారం వేసుకోండి. మీరు తీసుకునే కారం ఘాటును బట్టి చూసుకొని వేసుకోండి. మనకి చేపల కూరలో కొంచెం కారం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. స్పైసీగా ఉంటేనే చేపల పులుసు అనేది మనకి నీసు వాసన లేకుండా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి వేయించి పొడి చేసుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు ఆ పొడిని ఒక స్పూన్ వేసుకోండి. మనకి చేపల పులుసు అనేది నీసు వాసన లేకుండా మనం ఈ చేపలు ఉడికించుకునేటప్పుడు గుమగుమలాడుతూ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఆ పొడి అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ఈ చేపలన్నీ దీంట్లో వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుందాము. వేసిన వెమ్మటే కలుపుకుంటే మనకి చేప ముక్కలు అనేటివి విరిగిపోవండి. మనం చేపలు వేసినాక కొంచెం సేపు మగ్గిన తర్వాత అస్సలు గెంటె పెట్టకుండానే ఉండాలండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఈలోపు మనము చింతపండు నానబెట్టుకొని ఇలా రసం తీసుకొని దీంట్లో వేసుకోవాలి. మీకు ఆ చింతపండులో నీరు ఎంతైతే వస్తుందో అంత పిసికి దీంట్లో వేసుకోవాలండి. ఈ చేపల పులుసులో నీళ్ళు ఎక్కువ వేయకుండా మామూలుగా వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనం గంటి పెట్టి కలపకుండా ఇలా ఒక క్లాత్ని తీసుకొని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలన్నీ ఇలా పులుసులో మునిగేలాగా ఈవెన్గా అనుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మరి కొంచెం వేసుకొని ఒక్కసారి క్లాత్ని తీసుకొని ఇలా తిప్పుకుందామండి.
ఇప్పుడు ఇలా తిప్పిన తర్వాత మంట మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలైనా బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనము మసాలాలు దంచుకుందాము. ధనియాలు, అల్లం, వెల్లుల్లి ఇవి 3 రోట్లో దంచుకోవాలండి. ఇలా బాగా మెత్తగా దంచిన తర్వాత ఈలోపు మనకి చేపల పులుసు అనేది బాగా ఉడికుంటుంది. ఇప్పుడు ఒకసారి క్లాత్ని తీసుకొని ఇలా తిప్పుకొని చూడాలి. ఇప్పుడు మనము చేపల పులుసు చిక్కపడిందో లేదో ఒక్కసారి ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు మిగిలించుకున్న పచ్చిమిరపకాయలను కూడా దీంట్లో వేసుకోవాలి. మళ్ళీ మూతను పెట్టి ఒక 5 నిమిషాలు మంట మీడియంలో పెట్టి ఉడికించుకున్నట్టయితే మనకి చేపల పులుసు అనేది ఇలా చిక్కపడుతుందండి. ఇలా చిక్కపడిన తర్వాతే మసాలాలు వేసుకోవాలి. మనకి చారు ఎక్కువగా ఉన్నప్పుడు వేసుకుంటే మనకు ఆ గ్రేవీ అనేది అంత బాగోదు. ఇప్పుడు ఇదంతా దీంట్లో వేసుకున్న తర్వాత మరొక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇలా తిప్పిన తర్వాత మనకు గ్రేవీ చూడండి ఇలా ఉంది కదా. ఇప్పుడు ఒక్కసారి ముక్కను చెక్ చేసుకోండి. మీకు ముక్క అనేది ఉడికిందో లేదో అర్థమవుతుంది. ఒక 15 నిమిషాలు ఉడికిందంటే మనకి చేపల ముక్క అనేది తొందరగా ఉడుకుతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇలా కొత్తిమీర వేసి మూత తీసేసి ఉడికించుకోవాలండి. మూతను పెట్టి ఉడికించుకున్నట్టయితే మనకి చేపల పులుసు అనేది కాస్త నీళ్ళు ఎక్కువైపోయినట్టు ఉంటుంది. ఆవిరి నీళ్ళు దిగేసరికి మనకి చేపల పులుసు చిక్కపడదండి. అందుకని మూతను తీసి ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకున్నట్టయితే మనకి చేపల పులుసు చిక్కపడుతుంది, తొందరగా ఉడుకుతుందండి. మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఇలానే దించుకుంటున్నానండి. మీకు ఇంకాస్త చిక్కగా ఉండాలి అనుకుంటే అలాగే మూతను పెట్టకుండానే ఒక 2 నిమిషాలు మళ్ళీ బాగా ఉడికించుకున్నట్టయితే ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఆరేసరికి మరి కాస్త చిక్క పడుతుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.